Welcome to RNR Study World. Gaddar awards 14 ఏళ్ల తర్వాత అవార్డుల ప్రకటన అయితే ఈరోజు వెల్లడించారు. ఉత్తమ నటుడిగా అల్లు అర్జున్, ఉత్తమ చిత్రంగా కల్కిని అయితే ఎంచుకున్నారండి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సినిమా పరిశ్రమకు మొదటిసారిగా అవార్డులు ప్రకటించారు. తాజాగా గద్దర్ అవార్డుల్ని జ్యూరీ చైర్మన్ జయసుధ గారు అయితే ప్రకటించారండి. ముందుగా ఒక విషయం తెలుసుకోవాలి. అసలు ఈ గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డ్స్ కొత్తగా ఏంటి, అసలు ఎవరి గద్దర్ మీకు తెలుసా అనేది ఇక్కడ క్వశ్చన్ మార్క్ అండి. ఎందుకు మార్చడం జరిగింది అనేది కూడా చెప్తాను. గద్దర్గా అందరికీ సుపరిచితుడైనటువంటి ఒక వ్యక్తి గుమ్మడి విఠలరావు గారు. ఈయన ఒక విప్లవ కవి. ఈయనకు గద్దర్ అను పేరును స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ రాజ్యాన్ని వ్యతిరేకించిన గద్దర్ పార్టీకి గుర్తుగా తీసుకోవడం జరిగింది ఈయన యొక్క పేరుని. సో ఈయన అప్పటి నుంచి గద్దర్ అని పిలిచేవాళ్ళు అనమాట. ఈయన ఉస్మానియా విశ్వవిద్యాలయంలో చదువుకున్నారు. 1969 తెలంగాణ ఉద్యమంలో అయితే గద్దర్ గారు చురుగ్గా అయితే పాల్గొన్నారు. భావ వ్యాప్తి కోసం ఆయన ఊరూరా తిరిగి ప్రచారం కూడా చేశారు. దీని కొరకు ఆయన బుర్రకథను ఎంచుకున్నారు. 1971లో ఆపర రిక్షా అనే పాట మొట్టమొదటిగా ఆయన రాసినటువంటి పాట అండి. ఆయన మొదటి ఆల్బమ్ పేరు కూడా గద్దరే అండి. ఎన్నో అంశాలపై ఆయన బుర్రకథలు, పాటలు అయితే రాశాడు. ఎన్నో సామాజిక అంశాలపైన రాశాడు. ఎన్నో చిత్రాల్లో కూడా కీలక పాత్రలో అయితే ఈయన నటించారండి. రీసెంట్గా రిలీజ్ అయిన మనకు వచ్చినటువంటి సినిమాల్లో గాడ్ ఫాదర్లో కూడా ఆయన కీలక పాత్రను అయితే పోషించారు. ఎన్నో అవార్డులు అయితే తీసుకున్నారు. చివరకు 2023 జూలై 20న అనారోగ్యంతో అయితే ఈయన మరణించారు. అందుకే ఈయనకి ఇన్ని విశేషాలు ఉన్నాయి కాబట్టే ప్రతి ఏడాది గద్దర్ జయంతిని అధికారికంగా నిర్వహించే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 2025 నుంచి సినిమా, టెలివిజన్, రంగస్థల ఉత్తమ కళాకారులకు అందించేటువంటి నంది పురస్కారాలను గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డ్స్ పేరు మీదుగా మార్చడం జరిగిందండి. ఇదండి దీని వెనుక ఉన్నటువంటి కథ. దీనికి గాను మొత్తం 10 సభ్యులతో కూడినటువంటి ఒక జ్యూరీ కమిటీని అయితే ఏర్పాటు చేశారు ఈ అవార్డ్స్కి సంబంధించి. ఈ కమిటీ చైర్మన్గా అయితే ప్రముఖ సినీ నటులు అయినటువంటి జయసుధ గారు అయితే వ్యవహరిస్తున్నారండి. ఇక అవార్డుల విషయానికి వస్తే తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న గద్దర్ అవార్డుల్ని ప్రకటించారు. 2024లో రిలీజ్ అయినటువంటి చిత్రాలలో అల్లు అర్జున్కు ఉత్తమ నటుడిగా, పుష్ప 2కి ఉత్తమ నటుడిగాను, ఉత్తమ చిత్రంగా కల్కి, ఉత్తమ దర్శకుడిగా నాగ్ అశ్విన్కు అవార్డులను అయితే ప్రకటించారు. అలాగే ఉత్తమ నటిగా నివేద థామస్కు, ఉత్తమ సహాయ నటుడిగా ఎస్జే సూర్యకు అవార్డులను అయితే ప్రకటించారు. అలాగే 35 చిన్న కథ కాదు చిత్రానికి తగిన ప్రాధాన్యత ఇచ్చినట్లు ఇక్కడ కనిపిస్తోంది. అందరికీ సమన్యాయం చేయాలని గద్దర్ అవార్డు ప్రకటించాము అని జ్యూరీ కమిటీ చైర్మన్ జయసుధ గారు గురువారం నాడు అవార్డుల జాబితాను అయితే ప్రకటించారు. అందులో ఏ ఏ చిత్రాలు ఏ ఏ కేటగిరీ కింద ఇచ్చారనేది నేను మీకు ఇక్కడ తెలియజేస్తానండి. బెస్ట్ ఫీచర్ అవార్డు వచ్చేసి కల్కి, పొట్టేల్, లక్కీ భాస్కర్ చిత్రాలకైతే వచ్చిందండి. ఉత్తమ సామాజిక చిత్రం వచ్చేసి కమిటీ కుర్రోళ్ళు, ఉత్తమ బాలల చిత్రం 35 చిన్న కథ కాదు, ఉత్తమ హెరిటేజ్ ఫిలిం రజాకర్, ఉత్తమ నూతన దర్శకుడు వచ్చి యదువంశీ, హోల్సమ్ ఎంటర్టైన్మెంట్ వచ్చి ఆయ్ సినిమాకు వచ్చింది. ఉత్తమ దర్శకుడు అవార్డు వచ్చి నాగ్ అశ్విన్కి వచ్చింది కల్కి సినిమాకు గాను. ఉత్తమ నటుడు అల్లు అర్జున్ పుష్ప 2కు వచ్చిందండి. ఉత్తమ నటి నివేదా థామస్ 35 చిన్న కథ కాదు సినిమాకు వచ్చింది. తర్వాత బెస్ట్ సపోర్టింగ్ నటుడు ఎస్జే సూర్య సరిపోదా శనివారం ఈ సినిమాకు సంబంధించినటువంటి వ్యక్తి అండి నటుడు. బెస్ట్ సపోర్టింగ్ నటి అంబాజీపేట ఫేమ్ శరణ్య, మ్యూజిక్ భీమ్స్ రజాకర్. తర్వాత బెస్ట్ సింగర్ సిద్ శ్రీరామ్, ఊరు పేరు భైరవకోన మూవీకి సంబంధించినటువంటి బెస్ట్ సింగర్ అవార్డు వచ్చింది. తర్వాత బెస్ట్ సింగర్గా ఫీమేల్ వచ్చి శ్రేయా ఘోషాల్ పుష్ప 2కి. తర్వాత బెస్ట్ కమెడియన్స్ వెన్నెల కిషోర్ సత్య, ఉత్తమ బాలనటులు అరుణ్ దేవ్ 35 చిన్న కథ కాదు, హారిక మెర్సీ కిల్లింగ్, ఉత్తమ రచయిత శివపాలడుగు, మ్యూజిక్ షాప్ మూర్తి. తర్వాత best screen play writer Venky Atluri Lucky Bhaskar. తర్వాత ఉత్తమ పాటల రచయితగా చంద్రబోస్కి ఇచ్చారు Raju Yadav. And best cinematography ఎవరంటే విశ్వనాథ్ రెడ్డి గామి. తర్వాత బెస్ట్ ఎడిటర్ అవార్డు వచ్చి నవీన్ నూలికి ఇచ్చారు లక్కీ భాస్కర్కి. తర్వాత బెస్ట్ ఆడియోగ్రాఫర్గా అరవింద్ మీనం గామికి ఇచ్చారు. తర్వాత బెస్ట్ కొరియోగ్రాఫర్ గణేష్ ఆచార్య దేవర ఆయుధ పూజ దీనికి ఇచ్చారండి. తర్వాత బెస్ట్ ఆర్ట్ డైరెక్టర్గా ఆద్నితిన్ జిహానీ చౌదరికి ఇచ్చారండి కల్కి మూవీకి. తర్వాత best action choreographer Chandrasekhar Rathod Gangster ఇచ్చారండి.
తర్వాత బెస్ట్ మేకప్ ఆర్టిస్ట్ నల్లసీను రజాకర్. తర్వాత best costume designer Archana Rao, Ajay Kumar కల్కి. తర్వాత best jury awards hero Dulquer Salmaan, Lucky Bhaskar. Special jury awards heroine Ananya Nagalla, Pottel మూవీకి ఇచ్చారండి. తర్వాత స్పెషల్ జ్యూరీ అవార్డు వచ్చి డైరెక్టర్కి సుజీత్ సందీప్కి ఇచ్చారండి. స్పెషల్ జ్యూరీ అవార్డు నిర్మాత ప్రశాంతి రెడ్డి, రాజేష్ కల్లేపల్లి, రాజు యాదవ్ గారికి ఇచ్చారు. జ్యూరీ స్పెషల్ మెన్షన్ వచ్చేసి సింగర్గా ఫరియా అబ్దుల్లా, ర్యాంప్ సాంగ్ మత్తు వదలరా మూవీకి సంబంధించినటువంటి వీళ్ళకైతే అవార్డులు అయితే ఇవ్వడం జరిగిందండి. తర్వాత చిన్న చిత్రాలు, పెద్ద చిత్రాలు, స్టార్ హీరోలు, కొత్త హీరోలు, కొత్త దర్శకులు అన్న తేడా లేకుండా అందరికీ సమన్యాయం ఉన్నట్లుగా ఈ అవార్డుల్ని ప్రకటించినట్టు కనిపిస్తుంది. మరి ఈ అవార్డులపై టాలీవుడ్ ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి. ఇక ఈ అవార్డుల కోసం మొత్తం 1248 నామినేషన్లు అయితే వచ్చినాయి. 11 కేటగిరీల్లో అవార్డుల్ని వెల్లడించారు. 2014 జూన్ నుంచి 2023 డిసెంబర్ 31 వరకు వచ్చిన చిత్రాల్లో ఒక సినిమాను ఉత్తమ చిత్రంగా ప్రకటించారు. 2024లో రిలీజ్ అయిన అన్ని చిత్రాలను అన్ని కేటగిరీల్లో అవార్డుల్ని ప్రకటించారు. ఇక ఈ అవార్డుల్ని జూన్ 14న ప్రదానం చేయనున్నారు. మొత్తం జూన్ 14నైతే ప్రారంభం ప్రకటించనున్నారండి. సో ఇదండి ఈరోజు మనకు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ గద్దర్ సంబంధించినటువంటి అవార్డ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.